Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్రిల్లినప్పుడు నీవు మనసున ఉల్లసింపకుము. యెహోవా అది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపం త్రిప్పుకొనునేమో. ఈ మాట ఎవరు సెలవిస్తున్నారంటే సాక్షాత్ దేవాతి దేవుడే మనకే తెలియజేస్తున్నాడు. నీ శత్రువులు పడినప్పుడు ఉల్లసించొద్దంట. ఈరోజు నీ శత్రువు పడిపోయినప్పుడు నువ్వు సంతోషించే వ్యక్తిగా ఉంటున్నావా? వారి పతనాన్ని చూసి ఉల్లసించే వ్యక్తిగా ఉంటున్నావా? దేవుడు అంటున్నాడు, నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము, వాడు తొట్రిల్లినప్పుడు నీ మనస్సున ఉల్లసించకు. యెహోవాది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపం త్రిప్పుకొని నీ మీద ఉంటుందేమో, జాగ్రత్తగా ఉండు అని ప్రభు మనల్ని హెచ్చరిస్తున్నాడండి. దేవుడు శత్రువుల్ని పతనాన్ని చూసి అసహించుకోండి అని, శత్రువుల పతనాన్ని చూసి సంతోషించండి అని దేవుడు ఎక్కడ సెలవివ్వలేదు. దేవుడు పైపెచ్చి ఏం చెప్పాడంటే, శత్రువుల్ని అవసరమైతే ప్రేమించమన్నాడు. శత్రువుల్ని ప్రేమించండి అన్నాడు. మీ శత్రువు మీ ఇంటికి వస్తే ఆకలి కొని ఉండి మీ ఇంటికి వచ్చినట్లయితే, ఆకలి కొంటే ఆహారం పెట్టు, దప్పికొని ఉంటే దాహమిమ్ము, అట్లు చేయుట ద్వారా వాని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు అని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నారు. ఈరోజు నీ శత్రువు పతనాన్ని చూసి నువ్వు సంతోషించే వ్యక్తిగా ఉండొద్దు. ఎందుకంటే అది దేవునికి ఇష్టం ఉండదు, అది దేవునికి అసహ్యం. వాని మీద నుండి తన కోపం త్రిప్పుకొని నీ మీద వేస్తానంటున్నాడు. ఎందుకు దేవుని ఉగ్రతకు పాత్రుడివి అవ్వాలి అనుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. నిన్ను ద్వేషించు వారి కొరకు దేవుని యొద్ద ప్రార్థించమని ప్రభువు సెలవిచ్చాడు. నిన్నెవరైనా ద్వేషిస్తే, నిన్నెవరైనా హింసిస్తే, నిన్నెవరైనా బాధపరుస్తే, పదే పదిసార్లు నిన్ను అవమానపరుస్తే వారిని నువ్వు దేవుని యొద్దకు తెచ్చి దేవుని యొద్ద ప్రార్థించు, వారిని దేవునికి అప్పగించు, దేవుడే చూసుకుంటాడు. ఎందుకంటే దేవుడు నీకు నాకు ఇచ్చిన స్వభావం నూతన స్వభావం, నూతన హృదయం. యేసయ్య మనసు కలిగి మనం జీవించడానికి ప్రయత్నించాలి. యేసయ్య లోకంలో యేసయ్యని అందరూ ప్రేమించారంటే ప్రేమించలేదు. కొందరు ప్రేమించారు, కొందరు ద్వేషించారు. ద్వేషించు వారిని దేవుడు తిరిగి వారిని వారిని బాధించాలి, వారిని శపించాలి, వారిని శిక్షించాలి అని అనుకోలేదు. యేసయ్య వారిని కూడా ప్రేమించాడు, ప్రేమతోనే వారితో నడిచాడు. మనం కూడా శత్రువుల్ని ప్రేమించే వారిగానే ఉండాలి. మనకి రాకపోతే ప్రభు యొద్ద అడగాలి, ప్రభుకి ప్రార్థన చేయాలి. వారి పతనాన్ని చూసి సంతోషించే వ్యక్తి గల వ్యక్తులుగా ఎంత మాత్రమూ ఉండకూడదు. అటువంటి భక్తి జీవితం ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ మనకి దయచేయునుగాక. ఆమేన్.